కన్నీళ్లు తుడిచింది, కత్తులై మెరిసింది. కన్నీళ్లు తుడిచింది, కత్తులై మెరిసింది. ఎర్ర ఎర్రాని జెండా ఎగిరింది నేడే, కష్టజీవి చెమట చుక్కల్లో విరిసింది మేడే. ఏ ఎర్ర ఎర్రాని జెండా ఎగిరింది నేడే, కష్టజీవి చెమట చుక్కల్లో విరిసింది మేడే, విరిసింది మేడే, విరిసింది మేడే. కలిసిన భావాలు, కదిలిన జెండాలు, ఆశల తీరాలు, అందాల లోకాలు. కలిసిన భావాలు, కదిలిన జెండాలు, ఆశల తీరాలు, అందాల లోకాలు. చికాగోలో చిందిన రక్తం నేడే, చాగాల పూలై పూసింది మేడే. చికాగోలో చిందిన రక్తం నేడే, చాగాల పూలై పూసింది మేడే. ఏ ఎర్ర ఎర్రాని జెండా ఎగిరింది నేడే, కష్టజీవి చెమట చుక్కల్లో విరిసింది మేడే. ఎర్ర ఎర్ర.
ఈ రోజు మన మిర్యాలగూడ పట్టణంలో 139వ మేడే వర్ధంతిని మరి ఇక్కడ బిల్డింగ్ పెయింటర్స్ దగ్గర ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందుకని మేడేకు మనం ప్రతి సంవత్సరం మాట్లాడినట్టే అనేక చరిత్ర ఉంది. ఈ మేడే మొత్తం కూడా కార్మికులందరూ ఐక్యంగా ప్రపంచ దేశాలలో మొత్తం కూడా చికాగో నగరంలో అమెరికాలో మరి పని గంటల కోసానికి కానీ పని గంటలు తగ్గించాలని చెప్పేసి పనికి తగ్గ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు లక్షలాది మందితో పోరాటం చేసి అమరులైనటువంటి ఎర్రని రక్తం మడుగులో ముంచినటువంటి అంగీలనే ఇవాళ ఎర్ర జెండాలాగా ఇవాళ మేడే కార్మికులని ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కానీ గతంలో సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులు చట్టాలన్నీ కూడా ఇవాళ నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 కోట్లుగా తీసుకొచ్చి మొత్తం కూడా మళ్ళా పని గంటలు 8 గంటల నుంచి 12 గంటలు పెంచాలని చెప్పి కనీస వేతన ధరలు ఇవ్వకుండా ఇవాళ మళ్ళీ వెట్టి చేసే పనిలోకి ఇవాళ కార్పొరేట్లకు దారదత్తం చేసే విధంగా ఉపయోగపడుతున్నారు. అందుకని దానికి వ్యతిరేకంగా ఈ నెల 20 తారీఖున మరి అన్ని కార్మిక సంఘాలు జాతీయ సమ్మెను ప్రకటించడం జరిగింది. ఈ 4 కోట్లను వెనకకు తీసుకోవాలని చెప్పేసి కూడా 20 తారీఖు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అవన్నీ అమలు జరపాలని అర్హులు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇల్లు ఇళ్ల స్థలాలు ఉంటే అందరికీ 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ ఆ రకంగా గతంలో తీసుకున్నటువంటి మరి అప్లికేషన్లు వాళ్ళందరూ అర్హులు అనుకున్న ఎంపిక చేశారు. అలా కాకుండా ఇవాళ వ్యక్తుల వారీగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చే రీతిలో వివరిస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
హలో,
దానికి తోడు 4000 పింఛన్ ఇస్తున్నారు, అది కూడా ఇంప్లిమెంట్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వీధిలో కూడా పోతాం, ఈదులగూడెం కాడ మన సుందరయ్య బొమ్మ కాడ చేయాల్సింది. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే మే 1వ తారీఖు నాడు కార్మిక దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రపంచం మొత్తంలో అన్ని దేశాల్లో ఈరోజు కార్మిక దినోత్సవం జరుపుతా ఉన్నారు. ప్రపంచంలో ఉన్న కార్మికులంతా, కార్మిక నాయకులంతా కూర్చొని మే 1 నాడు మనం అందరం జరుపుకోవాలని చెప్పి నిర్ణయించినందువల్లనే జరుగుతూ ఉంది. గతంలో అమెరికాలో మరి ఏ మార్కెట్లో, చికాగోలో ఏ మార్కెట్లో జరిగిన సమ్మె ఉధృతమై కనీస వేతనాలు అమలు చేయాలి, 8 గంటల పని కావాలి అని చెప్పేసి డిమాండ్ ముందరకు వచ్చింది. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు కార్మికుల మీద కాల్పులు జరిపారు. అనేక మంది చనిపోవడం జరిగింది. అట్లనే కొంతమంది జైల్లో పెట్టారు, కొంతమంది ఉరిశిక్ష వేశారు. ఇట్లా పెట్టుబడిదారులు అందరూ కూడా కార్మికుల్ని అణిచివేసే పద్ధతుల్లో ఆ రోజు సమ్మె జరిగింది. మరి ఆ సమ్మె జయప్రదమైంది. కార్మికులు పెట్టుబడిదారులంతా వెనక్కి పోవాల్సి వచ్చింది. కార్మికుల కోరికలను తీర్చాల్సి వచ్చింది. ఆ రోజు నుంచే 8 గంటల పనిదినానం అనేది వచ్చింది. 1927లోనే చట్టాలు మొదలైనవి, కార్మిక చట్టాలు మొదలైనవి. అది రాను రాను మరి మన సిఐటి ఏర్పడేది కూడా 1970లో సిఐటి ఏర్పడ్డది. అప్పటి నుంచి మనం సిఐటి ఆధ్వర్యంలో అనేక సమ్మెలు, కార్మికులకు అవసరమయ్యేటటువంటి సమ్మెలు చేయడం, ప్రభుత్వాన్ని ఒప్పించడం, చట్టాలను నిలబట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వచ్చి కార్మిక చట్టాలన్నీ కాలు రాసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి, కార్మికులందరూ ఐక్యంగా ఉండి కార్మికులకు అవసరమైన చట్టాలు తీసుకునే ప్రయత్నంలో ఉండాలి. మనకు వ్యతిరేకంగా వచ్చేటటువంటి వాటిని నిరోధించాలి. అందుకనే కార్మికులు అందరూ కూడా ఐక్యంగా ఉండి ప్రపంచ కార్మికులారా ఐక్యంగా నినాదంతో మేడే జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే. ప్రపంచంలో ఉన్న కార్మికులందరూ మాకు 8 గంటల పని విధానం కావాలని, అట్లాగే మేము చేస్తున్న పనికి న్యాయమైన వేతనాలు కావాలని, మాకు అనేక సౌకర్యాలు కావాలని చెప్పేసి పోరాడి సాధించుకున్న దినోత్సవం ఈరోజు. ప్రపంచం అన్ని దేశాలలో ఈరోజు కార్మికులు పండుగ చేసుకుంటారు. మరి ఈ కార్మిక పండుగ రోజున కార్మికులకు రావాల్సిన సౌకర్యాలు కానివ్వండి, కార్మికులకు రావాల్సిన వేతనాలు కానివ్వండి పొందడానికి ఎర్రజెండా నాయకత్వంలో ప్రపంచంలో అందరు కార్మికులు పోరాటం చేసి సాధించుకుంటున్నారు. ఈ సందర్భంగా మన ప్రియతమ నాయకులు రంగన్న గారు వచ్చి ఉన్నారు. వారు ఇంకో కార్యక్రమానికి పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు మన రంగన్న గారికి, మరి మల్లేశ్వర గారికి, గౌతమ్ సార్కి, జగదీష్ చంద్ర గారికి, మరి బియ్యం నాయుడు గారికి, వచ్చిన మా పెద్దలందరికీ, అక్క చెల్లెలందరికీ పేరు పేరు ఘనంగా చెప్పుకుంటూ మేడే
తెలంగాణ ప్రజలందరూ కూడా మరి బ్రిటిష్ ప్రభుత్వంలో దరిదాపుగా మనని 200 సార్లు బానిసలుగా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు పోయి మరి ఆంధ్ర వాళ్ళు వచ్చారు. ఆంధ్ర వాళ్ళని చిన్నగా అడ్జస్ట్ చేసి మన తెలంగాణ కోసం మనం సాధించుకున్నాం. తెలంగాణ వచ్చింది. ఇప్పుడు అందరూ పోయినరు, బీహార్ వాళ్ళు వస్తున్నారు. మరి బీహార్ వాళ్ళని ఏ విధంగా ఆపుకోవాలి, ఏ విధంగా మనం వెనకొట్టాలంటే అది ఒక ఎర్ర జెండాతో అవుతుంది, అది ఒక సిఐటి నాయకత్వంతో అవుతుంది. మరి బీహార్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఓటుకు కనుక సాధించుకుంటే వాళ్ళు పోవటం మాత్రం కుదరదు. మరి తెలంగాణ యావత్ ప్రజలారా మేలుకొనండి. మరి ఇవాళ మాకు జరిగిన అన్యాయం మీకు జరుగుద్ది, మీ పిల్లలు జరుగుద్ది. మిర్యాలగూడలో మిల్లులో ప్రతి మిల్లులో 50 మంది లెక్కేసుకుంటే 5,000 మంది మన మిర్యాల ఉన్నారు. అదేవిధంగా పెయింటింగ్ కార్మికులు ఉన్నారు, సుతారి కార్మికులు ఉన్నారు, కార్పెంటర్ కార్మికులు ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ప్రజలారా మేలుకొనండి. మనము ఎంతో మంది మన పిల్లలు, మన తాతలు తండ్రులందరూ కూడా త్యాగాలు చేసిర్రు. ఇక మనం త్యాగాలు చేయలేము, ఇక బడిత పూజ చేయక తప్పదు. మీరందరూ కూడా మీ టీవీలో కానివ్వండి, పేపర్లో కానివ్వండి, చూసిన వాళ్ళు బీహారాల్ని ఎల్లగొడితే తప్ప మనకి బతికే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా దీని మీద మనం వాళ్ళు పౌరులు కాదు, ఎక్కడి నుంచో వచ్చారు, మనము పౌరులం, తెలంగాణ పౌరులం మనము మన హక్కుల కోసం మనం సాధించాలి. ఇక్కడి నుంచి మీ సిఐటి నాయకులందరికీ కూడా మరి ముఖ్యంగా మరి రాష్ట్ర నాయకులు మరి గౌరవనీయులు 3 సార్లు మనకి శాసనసభ మన ఎమ్మెల్యే గారు రంగన్న గారు, ప్రీతమ నాయకులు, మీకు దయచేసి మేము చెప్పేది ఏంటంటే మీకు తెలుసు విషయం, మీరు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇది ప్రస్తాపన చేసి మా తెలంగాణ హక్కులు మేము కాపాడుకోవాలంటే మీ సహాయ సహకారాలు మాకు అవసరం ఉంది. ప్రత్యక్షంగా మిర్యాలగూడ తరపున మీ అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు చేసుకుంటూ మేడే శుభాకాంక్షలు చెప్పుకుంటూ.
రాష్ట్ర కార్యదర్శి మూర్తి గారికి, అలాగే మిర్యాలగూడ ఎవరైతే కార్మికులు, కర్షకులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మేడే దినోత్సవ శుభాకాంక్షలు. 129వ మేడే దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. అయితే 100 సంవత్సరాల ఈ యొక్క కార్మికుల ఏవైతే సాధించిన చట్టాలు ఉన్నాయో దాదాపు 100 సంవత్సరాల ఎంతో మంది ప్రాణదానం చేసి మా ప్రాణాలు బలిగొని వారి యొక్క రక్తంతోనే ఈ యొక్క జెండాను తడిపిన అలాంటి చరిత్ర గత 10 సంవత్సరాల నుంచి మనం గమనిస్తే, ముఖ్యంగా గ్లోబలైజేషన్ ద్వారా 1990 తర్వాత ఏవైతే కార్మిక చట్టాలు నిర్వీర్యం అవుతూ వస్తున్నాయో, మరీ ముఖ్యంగా ఈ 10 సంవత్సరాల నుంచి ఇంకా కార్మిక చట్టాలు నిర్వీర్యం అవుతూ వస్తున్నాయి.
సోదరులు నాయుడు తర్వాత రాజు చెప్పారు, మీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు, మీకు పని లేకుండా పోతుంది, బయటి రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు వచ్చి మా పొట్ట కొడుతున్నారని చెప్పారు. ఆ విషయం పైన కూడా ఖచ్చితంగా మాట్లాడదాం. అదేవిధంగా ఇళ్ల స్థలాలు, ఇల్లు కావాలని కూడా అనేక సార్లు మీరు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదున్నా వీటిపైన మనం ప్రభుత్వం మీద పోరాడి పోట్లాడి ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కారం చేసుకోవాలి తప్ప వాళ్ళంతటా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏదున్నా ఇవన్నీ పోరాడి పరిష్కారం చేసుకుందాం. మీరు సిఐటి యూనియన్లో మీరు ఎప్పటి నుంచో ఉంటా ఉన్నారు. అందరికీ అందరూ ఐకమత్యంతో ఉంటూ మనం ఈ పోరాటాల ద్వారా నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కారం చేసుకుంటూనే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి పోరాటాలు, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తమ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాజ్యం వెళ్తా ఉన్నారు. ఎజెండాతోటే ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా మరి ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరించడం జరుగుతుంది. అంతటితో ఆగకుండా ప్రజల మధ్య ఐక్యత లేకుండా హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని ఆ ప్రజల మధ్య ఐక్యత లేకుండా మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు. ఈ రకంగా వ్యవహరిస్తున్నటువంటి, పనిచేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా.
విరిసింది మేడే, విరిసింది మేడే. కలిసిన భావాలు, కదిలిన జెండాలు, ఆశల తీరాలు, అందాల లోకాలు. కలిసిన భావాలు, కదిలిన జెండాలు, ఆశల తీరాలు, అందాల లోకాలు. చికాగోలో చిందిన రక్తం నేడే, చాగాల పూలై పూసింది మేడే. చికాగోలో చిందిన రక్తం నేడే, చాగాల పూలై పూసింది మేడే. ఎర్ర ఎర్రాని జెండా ఎగిరింది నేడే, కష్టజీవి చెమట చుక్కల్లో విరిసింది మేడే. ఎర్ర ఎర్రాని జెండా ఎగిరింది నేడే, కష్టజీవి చెమట చుక్కల్లో విరిసింది మేడే, విరిసింది మేడే, విరిసింది మేడే. ప్రపంచ దేశాలు ఎరుపెక్కిన రాగాలు, పేలిన తూటాలు, కూలిన లాభాలు. ప్రపంచ దేశాలు ఎరుపెక్కిన రాగాలు, పేలిన తూటాలు, కూలిన లాభాలు. మార్క్సిజం వెలుగులు పరిచే నేడే, నూతన లోకాన్ని తెచ్చింది మేడే. మార్క్సిజం వెలుగులు పరిచే నేడే, నూతన లోకాన్ని తెచ్చింది.